హాయ్ అండి అందరికీ అందరికీ గుడ్ ఈవినింగ్, గుడ్ నైట్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారండి? Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని. గుడ్ నైట్ ఎందుకన్నానంటే టైం వచ్చేసరికి పది గంటల ముప్పై నాలుగు నిమిషాలు అయిందండి. మీకు సరిగా కనబడిందో లేదో, కనపడట్లా. పది ముప్పై నాలుగు అయితే అయిందండి టైం. అందరూ పడుకున్నారు. ఇంకా నేను ఎందుకు పడుకోలేదని చెప్పంటే రేపు నాకు పని అయితే ఉందండి. రేపు ఓదులు తిరగేయడం అనమాట. మేము రెండు రోజులు కోసిన కోత ఏదైతే ఉందో దానిని ఆదివారం సోమవారం సెలవు రావడం వల్ల మంగళవారం ఓదులు తిరగేయడానికి అయితే రమ్మన్నారండి. పొద్దున్నే లేచి హడావిడిగా పనులు చేసుకుని కొంచెం అటు ఇటుగా ఒక అరగంటలో టైం సరిపోవట్లేదు అనమాట. అందువల్ల ఏం చేశానంటే నేను వంట చేయడానికి ముందుగానే నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటున్నానండి. ఇంకా వంట విషయానికి వచ్చేసరికి ఏం వంట వండుతున్నానంటే నేను రేపు మునగాకు పప్పు అయితే వండుతున్నానండి. మునగాకు పప్పు వండడానికి చాలా ప్రత్యేకం అనమాట రేపు. ఎందుకంటే ఈరోజు నాకు బాగోలేదని గణపారం అయితే ఇంజక్షన్ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళానండి. కూరగాయల రేట్లు అసలు మామూలుగా లేవు, అదిరిపోతున్నాయి. అంటే మొన్నటిదాకా మా చిన్న తమ్మితే తెచ్చుకున్నాము, అందువల్ల మనకు రేట్లు అనేవి తెలియలేదు. ఇంత దోసకాయ ఉంటుంది కదండి, దోసకాయ అంత క్యాబేజీ ఇరవై రూపాయలంట. అంటే పై పెచ్చ అంతా తీసేసి కోసేసరికి అది గింత కూడా కాదు. ఏందన్నా మరి అది ఇరవై రూపాయలు అన్న కొంచెం పెద్దది అన్నా అని చెప్పానని అంటే ముప్పై రూపాయలు అమ్మా నీకు రావు, చిన్నయ్య పెద్దవి అంటే కూరగాయలు బాగా పెరుగు ఉన్నాయి అని చెప్పానని అయితే అన్నాడు. అమ్మో కూరగాయలు కొనాలంటే నాకు నిజంగా భయం వేసేసింది. ఎందుకంటే ఆ వచ్చే కూరగాయలు అది ఉడికితే ఇది గింత కూడా కాదు, మళ్ళీ ఇంకోటి వండాలి ఇంకోటి వండాలి. ఇక అందువల్ల ఏం చేశానంటే పప్పు తెచ్చి దానికన్నా ఉత్తమమైనది ఏది లేదు కాబట్టి మునగాకు తెచ్చేసి నేను నైట్ కానీ ఇదంతా కోసి శుభ్రం చేసుకున్నానండి. ఇది శుభ్రం చేసుకుంటా ఉన్న టైంలో మనకు గోంగూర కాకపోతే మధ్యలో పురుగులు వచ్చినట్టు, అంటే నైట్ కదండి కోసింది, ఈ ఈ మునగాకు చెట్టు కాడ మనకు పురుగు అయితే తగిలింది. గొంగళి పురుగు, మేము బొచ్చు పురుగు అంటాం దీన్ని. అసలు ఈ బొచ్చు పురుగులు అంటే ఏం చెప్పానని సగం దీన్ని తినను కాడ తినరు అసలుకి ఈ మునగాకుని. అదిగోండి అదిగోండి మీకు కనబడే ఉంటుంది ఇది. దీన్ని నువ్వు కానీ అంటుకుందంటే మాత్రం మామూలుగా ఉండదు, ఇక గోక్కుంటమే పని అనమాట. ఎందుకంటే ఆల్రెడీ మేము అనుభవించి ఉన్నాం కాబట్టి. అదండి సంగతి. ఈ మునగాకు దీన్ని అయితే ఇంక నేను అంటుకోవట్లేదు. మనకు కావాల్సిన మునగాకు అంతా కూడా నేను కోసేసుకున్నాయి. అంటే ఈ పీసులు అనేది లేకుండా అక్కడక్కడ ఉన్నాయిలేండి, ఇంకా టైం లేదు, చాలా టైం అయిపోయింది. అందువల్ల అయితే నేను ఇక దీన్ని ఆపేసాను. ఏదైనా ఉంటే రేపు చూసుకోవచ్చు అని చెప్పానని. ఎందుకంటే ఇది కోసేసరికి చాలా టైం పట్టిద్ది, అందువల్ల అయితే నైటే ప్రిపేర్ అయిపోయాను అనమాట. అదండి సంగతి. మిగతా విషయాలు రేపు పొద్దున్నే లేచిన తర్వాత మాట్లాడుకుందాం. గుడ్ మార్నింగ్ అండి.
టైం అయితే అయితే అయింది. బయట అయితే చలి చంపేస్తుంది, మామూలుగా లేదు. పెదం బాగాలేదన్నాను కదండి, కొంచెం పర్వాలేదు. గొంతు కూడా పోయింది వాళ్ళు ఇచ్చిన పిల్లలకి ఇంజక్షన్లు వేసుకునేసరికి. టైం అయిపోయిందండి, ఇంకా పనులు అయితే చేసుకోవాలి. టైం అయితే కరెక్ట్గా ఐదున్నర అయిందండి. నేను పొయ్యి మీద అన్నం పప్పు రెండు అయితే పెట్టేసాను. ఇంకపోతే వంటగదిలో ఉన్న అంట్లన్నీ కూడా షింకులు అయితే వేసేసానండి. గబగబా ఈ అంట్లు అయితే తోమేసేయాలి, ఎందుకంటే ఆరున్నర కల్లానే మన పని అయ్యేటట్టు అయితే చూసుకోవాలి. ఇంకా టార్గెట్ మనకి గంట అనమాట. ఈ అరగంటలో వాళ్ళని లేపేసి రెడీ చేయాలన్నమాట. అదే అంతే షింకులో ఉన్న అంట్లన్నీ అయితే మొత్తం అయితే తోమేశానండి. మనకి పప్పు అయితే సుయి సుయి అని చెప్పాను అని అంటుంది, ఇంకా ఉడకలేదు. అలాగే అన్నం అయితే ఇప్పుడే పొంగు వచ్చిందండి. పప్పు కూడా ఇప్పుడు ఉడకతాయి, విజిల్ వచ్చే టైం అయింది. లోపల పని అయితే అయిపోయిందండి. ఇంకా బయట పని విషయానికి వచ్చేసరికి ముందుగానే బయట వేసి పెట్టుకున్నాను నేను. ఇవ్వండి బట్టలు. ఈ బట్టలు కూడా గబగబా అయితే ఉతికేసేయాలి. గబగబా అయితే బట్టల పని కూడా చూసి వాకిలు ఉడిచేసేయాలండి. నాకు డాక్టర్ గారు రాత్రి ఏం చెప్పారంటే, ఈ మంచు కన్నా మంచు నుంచి వచ్చే ఒక గాలి ఉండేది కదండి, ఆ గాలి ఏదైతే ఉందో అది ఈ రోజుల్లో చాలా అంటే చాలా డేంజర్ అమ్మ, మంచిగా ఉండే ఆరోగ్యం కూడా పాడవుతుంది. అది కాక మొన్న నేను <laughs> రెండు గ్లాసులు థమ్స్అప్ తాగానండి. ఎప్పుడు తాగను, తిక్క పుట్టుకొచ్చేసి తాగేసానంటే అసలు అది బాగుండే ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటాం అమ్మ, అసలు తాగొద్దు కూల్ డ్రింక్ అని చెప్పి అన్నారు. సరే అని చెప్పానని మనకు తెలుసు కాడ డాక్టర్ గారు చెప్పిన తర్వాత ఇంకా పాటియాలి కాబట్టి నేను మాస్క్ లాగాను తలకి గుడ్డ అయితే ఏదైతే ఉందో అది గెటప్ సెటప్ రెండు మార్చుకుని అయితే వచ్చి ఆ బట్టలు అయితే ఉతికేసేయాలన్నమాట. ఎందుకంటే బయట ఇక మంచు వాకిలు ఊడవాలన్నా బట్టలు ఉతకాలన్నా నేను ఆల్రెడీ ఒక అరగంట దాకా బయటే ఉండాలి కాబట్టి ఆ గెటప్ ఏదైతే ఉందో మార్చుకుని వద్దాం ఉండండి. బో దడుచుకోమాకంటే పొద్దున్నే భయపడుతున్నావు ఝాన్సీ అంటారా? అంటే నోట్లోకి ముక్కుల్లోంచి పీల్ చేసేస్తాం కదా, అందువల్ల అయితే ఇలా గెటప్ అయితే వేసాను అనమాట. గబా పనులన్నీ చేసుకుని తుర్రు మన లోపలికైతే చలిపుట్టిపోతుంది బయట. రోడ్డు మీద ఉతకడానికి లేట్ అయిద్దండి. నీళ్ళన్నీ అక్కడ పట్టుకుని అక్కడంతా ఇసుకంతా శుభ్రంగా కడుక్కుని చేసేసరికి, అందువల్ల ఇక్కడే ఉతికేసేస్తున్నాను.
పిల్లలు అయితే లేచారండి. నేను బట్టలు ఉతుక్కోండి అంటే మంచిగా వచ్చేసి చీపురు తీసుకుని వాకిలి వచ్చేసేస్తుంది. సిరి ఏం చేస్తుందో చూద్దాం రండి. సిరి లేసాం, పక్కన మాడితేస్తుంది. హలో సిరి, అన్లా ఓ అన్లా చింతలే చిన్నడవు చిన్నమ్మా ఓరేయ్ లేగాలి లేగాలి, బట్ట ఏమవుతుంది లేకండి. ఓ అన్లా లే నువ్వు గల్లే వేడి నీళ్ళు తాగుదాం కసిన. బట్టలు ఉతకడం అయితే అయిపోయిందండి. వేడి నీళ్ళు కాసుకుంటున్నాను. అదేవిధంగా ఒక్కసారి పప్పు తాలింపు వేసేస్తున్నాను. ఎందుకంటే అన్నము పప్పు రెండు ఉడికిపోయినాయి. తాలింపు వేసేసేస్తే నేను ఒకసారి డైరెక్ట్గా పప్పులు అయితే కలిపేసుకుంటాను కదా, అందువల్ల తాలింపు వేసేస్తున్నాను. ఇవి వచ్చాక తాలింపు దినుసులు ఉల్లిపాయ చిన్నుల్లిపాయ అండి. జీలకర్ర దొరకలేదు పప్పులో నాకు. తాలింపులో కరివేపాకు అండి. పని మాలు తెప్పించాను పిల్లలు పంపించి. కరివేపాకు లేకపోతే మాకు రకంగా ఉంటుంది పప్పు. ఎండుమిరకాయ కూడా లేదు మనకు ఇప్పుడు అందుబాటులో. అమ్మయ్య తాలింపు రెడీ. పప్పు రుబ్బేసైతే సరిపోయింది. ఇదిగోండి పప్పు అయితే రెడీ అయింది. దీనిని మనం అయితే రుబ్బుకోవాలి. పప్పులో టమాటా అయితే వేయలేదండి, ఎందుకంటే ఆ ఇత్తనాలు లోపల అవి తినకూడదు. అసలు టమాటానే తీసేస్తే మంచిది. అందువల్ల నేను అవసరం అయితేనే టమాటా ఒకటి రెండు తీసుకుంటున్నాను, లేదంటే తీసుకోవట్లేదు. ఓన్లీ చింతపండు వేసి పప్పు అయితే ఉడకబెట్టానండి. పప్పు రుబ్బేద్దాం. ఈ పప్పుని మెత్తగా అయితే రుబ్బుకుందామండి. ఉప్పు అసలు రావట్లా పైకి రామ్మాయ పైకా. పప్పు అయితే బాగా దంచేసానండి, సాధించాను. ఈ గిన్నెలో తీసుకుందాం పప్పు అయితే.
ఇదిగోండి టోటల్గా మన మునకాకు పప్పు అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంది కదా చూడడానికి కూడా, తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒకసారి బాక్స్ కూడా పెట్టేసుకుని వీళ్ళని సవదా ఇచ్చేసేస్తానండి. రెండు అంట్లు ఉంటే తోమేసుకోవచ్చు.
పప్పు గోంగూర.
పప్పు గోంగూర, మునగాకు పప్పు. ఇదిగోండి ఇది నా బాక్సు, రెండు పూటల అన్నం పప్పు. ఇదేమో సిరి బాక్సు. అనిల్కి అయితే పెట్టలేదండి. ఎందుకు పెట్టలేదంటే ఈరోజు భోజనాలు ఉన్నాయి. సురేష్ అన్నయ్య వాళ్ళ కిరణ్ వాళ్ళ ఆవిడ ఉంది కదా, కిరణ్ వాళ్ళ నాయనమ్మది దిన కార్యక్రమం. అనిల్ అయితే అక్కడ భోజనానికి వెళ్తాడు. అందువల్ల అనిల్ బాక్స్ నేను తీసుకెళ్తున్నాను అనమాట. జల్లోడు తిండి, మీరు జల్లోడు తిండి బాబా.
నా మ్యాగీ.
ఈ బిళ్ళలండి మూడు పూటలు ఇచ్చారు, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం బిళ్ళలు వేసుకోవాలి. సరే మరి బాయ్. నాయనమ్మ అంటే అక్క నువ్వు జల్లు వేసుకోండి. సరే బాయ్ బాయ్. సరే అన్న బాయ్ బాయ్ బాయ్.
నేను ఒక్కదాన్ని పందలు కడిపించుకున్నా జల్ల.
పని చేసినప్పుడు అది
వాళ్ళ అమ్మ వచ్చింది రావట్లా.
చేస్తున్నా
మరి మా ఇదిగో నా సంచి కాడ అటు పెట్టు, పడకుండా ఒకడవా అటు పెట్టమ్మా.
మరి ఇంకా ఎక్కువ జనం లేరనుకుంటాగా.
చెప్తారు జాగ్రత్తగా పెట్టుకుని వస్తా వెతికా.
రావద్దట.
డాక్టర్ గారు ఈ గాలి ఏదైతే ఉందో దాన్ని పేలవద్దు అన్నారంట.
ఎవరిని
నన్నే
ఏం గాలి బయట బయట గాలా?
ఏం కాలే
బయట గాలి పేలవకూడదంట, దానివల్ల బోల్డు రోగాలు వస్తున్నాయండి ఇప్పుడు.
ఎందుకని మరి అందరికి చెప్పచ్చు, నువ్వే పెట్టుకుని వెళ్తా, నువ్వు అందరికి చెప్పాలిగా మరి.
మరి గాలి లేదు, మరి మనుషులు బతకలేముగా.
అందరికా
ఏమో అమ్మా మనకు తెలీదు.
అమ్మమ్మ
గాలి లేని మనుషులు బతకలేముగా.
కాదే, మంచుతో పాటు వచ్చింది కదా చలిగాలి, ఆ గాలి దానివల్ల రోగాలు.
మనసుతో పాటు వచ్చేదా?
మన రెండు థమ్స్అప్ గ్లాసులు తాగానా, తాగినా పడిపోయా లేదు ఇక సీను తాగనేగా గొంతే రావట్లే అసలు.
ఇవాళ ఇవాళ మూడు తాగు. అమ్మ ఈ సెలవుల బాలు నీకెందుకు ఇంటికా పెట్టినాక
ఫోన్ కావాలి,
ఏం చేస్తా పొంగులతో?
నిన్నే చూపుతా సుబ్బులమ్మ అమ్మ.
ఆ ఊరు తిప్పేటప్పుడు జర నన్ను పొరుగు లాక్కో.
సరే సరే.
ఇప్పుడు కాదు,
చలిగాలి వేస్తుందా ఆంటీ?
పిల్లకి సరిపడితే చుట్టుకుందిలే రామ్మ.
పని అయితే అయిపోయిందండి, ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. టైం అయితే ఐదు దాటింది. పెడుతున్నాను ఆంటీ.
ఒక్కయ పడుతుంది పొద్దాకా. రికార్డు అంతా మాదే.
ఏది మూడు తెచ్చావా?
వెనకాల వాడికి ఇచ్చిందిలే, వెనకాల వాడికి ఇచ్చింది. ఆలస్యంగా దాకా ఎవరు ఎవరో తీసుకోండి.
బాగమా అడకులు ఉన్నాయా?
పొద్దున వెయ్యి రూపాయలు ఐదు వందలు నాకు ఇచ్చా. నీకే కావాలా?
నా ఐదు వందలు పట్టుకోమని ఇచ్చా సుబ్బులమ్మ అమ్మ.
అయ్యో నీకు ఇస్తానంటుంది కదా. అందుకనే నీకు
ఇగో ఈ ఐదు చూడు, మాత్రం మాత్రం మీరు తీసుకోండి.
ఏందంట మా ఇద్దరికి?
లేవు మరి మీ ఇద్దరే దగ్గరే ఉండే చిరొకందు మార్చుకొని తీసుకోండి. మరి చిల్లర లేవు మరి అడుగుతారు మాట అటు
వెళ్తున్నా బాయ్. సరేలే.
వచ్చారుగా.
కానీ చెంగురు కట్టుకుంటాను, తీసుకో.
IT సుబ్బులమ్మ.
జాగ్రత్త పెట్టు.
రోడ్డు మార్గంలో చేలో నుంచి గట్టు మీదకి వచ్చేటప్పుడు ఈ వంకాయలు కనపడుతున్నాయి కదండి. ఈ వంకాయ చెట్లు అయితే పెట్టారు. ఇక నాలుగు కాయలు కూరకి ఏమీ లేవు అని చెప్పానని నాలుగు కాయలు కోసుకొచ్చాను. మన చెట్లలో వంకాయలు ఉండాలి. వంకాయలతో పాపం మా నీళ్ళు మొన్న బాగానే అప్పటి నుంచి అడుగుతున్నాడు, అదిగో ఇదిగో ఇదిగో అదిగో అని చెప్పానని. అంటే నేను పనికి వెళ్తున్నాను కదండి, లెగిసి లేకపోకైతే చేయలేదన్నమాట. రేపు పని లేదు ఇంటి దగ్గరే కాబట్టి ప్రశాంతంగా మా ఆయనకైతే నేను వండి పెట్టుకోవాలి. అదండి సంగతి. అదేవిధంగా మీరు ఆటోలో చూసే ఉన్నారు కదా, చూపించాను. ఈరోజు పనికి వెళ్ళిన దానికి కష్టం అనమాట. పనిలో నాకు కోత కోయడం రావట్లేదని చెప్పానని అసలు ఈ అమ్మాయిని తీసుకురావద్దని చెప్పానని అన్నారు రైతులైతే. పాపమని మా వాళ్ళు, మా మేస్త్రమ్మ, మా ముఠాల వాళ్ళు అయితే అందరూ చేసేవాళ్ళు ఉంటారు కదా, ఎవరెవరు చేయకుండా అంటే కుదిరి కుదరనట్టు కూడా ఉంటారు కదా చేతకాని వాళ్ళు, అందరం బతకాలి కదా అని చెప్పానని నాకు చాలా సపోర్ట్గా అయితే ఉన్నారు. ఎదురుగా చెప్పలేకపోవచ్చు, అంటే మనలో మనం ఎందుకని చెప్పానని అంటారు, కానీ మనస్ఫూర్తిగా అయితే చెబుతున్నాను. వాళ్ళు లేకపోతే నాకు ఈరోజు ఈ డబ్బులు అనేది లేవు. ఎందుకంటే ఆ అమ్మాయిని ఎందుకు తీసుకురామాకండి అది ఇది అని చెప్పానండి. మాలో మాకే భేదాభిప్రాయాలు ఉన్నా సరే నాకు ఆ అవకాశం అయితే ఉండేది కాదు. కాబట్టి ఈ వాళ్ళు తీసుకెళ్ళబట్టి నేను దీనికైతే గుర్తింపు అనమాట అండి. నిజంగా పొద్దున కూడా స్టార్టింగ్లో ఆయన కన్ను నా మీదే ఉంది. అంటే నేను ఆల్రెడీ నన్ను చూశారు కదా కాంట్రాక్ట్ అప్పుడు, కూలప్పుడు పూసిపాటాకు తెలియలేదు అసలుకి, గుంపులో గోవింద్ అన్నట్టు. నిన్న మాత్రం కాంట్రాక్ట్ అప్పుడు మాత్రం శనివారం నాడు పసిగట్టేసారు మొత్తానికి. ఉంది ఎక్కడో ఈ అమ్మాయి ఏమి రాని అమ్మాయిని తీసుకొచ్చారని చెప్పానని. తీరా చూస్తే నిన్న గుర్తుండమ్మా ఇవాళ గుర్తుండిద్దిగా, నన్ను బాగా గుర్తుపెట్టుకుని నా యంగ చూస్తున్నాడు కావాలి. ఆ అంకులు నా యంగ చూసే టైంకి పెద్ద బోధ అది. ఆ బోధ ఇట్ట అంటాం నాకు అంటే పోయినసారి నాలుగు రోజులు ఏమి వెళ్ళానండి. స్టార్టింగ్ పట్టుకుంటమే నాకు అంటే పక్కన ఒకటి రెండు సార్లు చూసి అందుకుంటే అది వేరే లెక్క. ఆ బోధి తిరగలేకపోతుంటే అమ్మా అదిగో కోత కోయడం రాని వాళ్ళకి ఓదులు తిరగేయడం రాదనంటే మా వాళ్ళు అక్కడికి ఆ అమ్మాయి నాలుగు రోజులు పోయిన సంవత్సరం వెళ్ళిందండి, నాలుగు రోజులు వెళ్ళిందండి అని చెప్పానని అన్నారు. అబ్బాయి అసలు రానే రాదా అమ్మాయికి అని చెప్పానని అన్నాడు పాప నా అంకుల్ కాడ. ఆయన అంటే చి ఈయన ఎందుకు అంటున్నాడు నన్ను, ఈయన చేత ఎందుకు అనిపించుకోవాలి ఇట్టా లేదు అంటే అన్నాడు. మనం ఇందులో రాసుకోవాల్సిన పని ఏంది, పని నేర్చుకోవాలి. ఈయన చేత ఈ అమ్మాయి చేతన పర్లేదు బాగానే నేర్చుకుంది అన్న మాట మా ముఠలో కానీ ఇది ఈ రైతు కింద అంకుల కింద వెళ్ళినా సరే, ఈ అంకులైనా సరే అన్న మాట నేను ఎందుకు తెచ్చుకోకూడదు అని చెప్పానని అనుకుంటా నా మనసులో నేనే. నేను ఎందుకు చేయలేను పని అని చెప్పి అనుకుంటా ఒక రకమైన ఇది వచ్చేసేసింది. ఏది ఏమైనప్పటికీ ఒకటి రెండు సార్లు రాదులేండి. ఇదే కంటిన్యూ చేస్తూ ఉంటే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు, రోజు గడిచే కొద్దీ ఏదో ఒకటి ఖచ్చితంగా నేర్చుకోగలుగుతాను. పోయినసారి నేను ఈ ఊరు వచ్చిన తర్వాత పోయినసారి ఓదులకి వెళ్ళాను. ఆ ఓదులకి వెళ్ళిన నాలుగు రోజుల అనుభవంతో ఈరోజు నేను ఓదులనైతే తిప్పగలిగానండి. కాకపోతే రొప్పు అనేది వచ్చేసింది నాకు. అంటే వంగిని ఇట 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 అని అట్ట ఒక టయాన్ని ఊపిరిగాడ తీసుకోవట్లేదు అనమాట. అలా వచ్చేసింది. అమ్మో ఇంటికాడ ఉండకూడదు, నిజంగా నదిలో కాలాలని చెప్పానని. నిజంగా అంటే ఏదో పనికి వెళ్తానే ఉంటా, ఖాళీగా మాత్రం ఉండను. అది ఎప్పుడు చేయనివి ఈ నూగుకు సంబంధించినవి కాబట్టి కొంచెం ఇదిగానే అనిపించింది. దేవుడి దయవల్లైతే క్షేమంగా ఇంటికైతే వచ్చామండి. అదేవిధంగా పాపమని ఓదులు తిరగేసేటప్పుడు రెండు మూడు పాములు కూడా తగిలినాయి. నాకు మాత్రం చూడకూడదు చూడకూడదు అంటేనే ఒక పాముని చూశాను. అది వచ్చేసరికి ఆరెంజ్ కలర్లో ఉంది. పాము ఏంది తిట్టుందని చెప్పి అనుకున్నాను. చాలా భయం వేసింది. అంతకుముందు ఇద్దరు ముగ్గురు కనపడిన కాడ చూడలేదు అసలుకే. ఇది పక్కన అయ్యేసరికి తల ఎటు తిప్పి చూశాను. అది కళ్ళలో మెదలుతానే ఉంది, కానీ మనసులో అనుకున్న బయటికి చెప్పకూడదు కదా, అలా అనమాట. అనిల్ అయితే ఇంకా రాలేదండి. అనిల్ వచ్చేసరికి ఇంకా అరగంట పట్టింది అని చెప్పానని అయితే అన్నాడు. పిల్లలైతే పడుకున్నారండి. సిరి మాత్రం హోంవర్క్ ఉంటే రాసుకుంటుంది. అదండి సంగతే. ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అయితే ఇలా గడిచిపోయింది. కాకపోతే నేను మిస్టేక్ చేసినవి ఏంటంటే భోజనం చేసేటప్పుడు కానీ పని చేసేటప్పుడు కానీ ఏం వీడియోలు తీయలేదన్నమాట. అంటే సెల్ఫీ స్టిక్ ఉంటే ఇలా పెట్టి లేదంటే అలా పెట్టేసి చూపించేదాన్ని. మనకు అవకాశం లేదు. ఫోనే అదరాబెదర నలుగురితో పాటు తినేసి లెగవాలి. నేను వాస్తవంగా బిళ్ళలు కూడా వేసుకోను, అందుకేను మాకు లేట్ అయిపోయింది. ఇక బిళ్ళలు వేసుకునేసరికి లేట్ అయ్యింది కదా అని చెప్పాను. నాలుగు బిళ్ళలు వేసుకోవాలి, ఒకటి కాదు రెండు కాదు. అందువల్ల అయితే నేను వీడియోలు చేయలేకపోయానండి. అదండి సంగతే. మా మైండ్ తింటున్నావు ఝాన్సీ అనుకుంటున్నారా, కూర్చుని వాగిందే వాగేమని అంటున్నారా? ఏది ఏమైనా సరే మేము మా లైఫ్లో రొటీన్ అదే మేమేం చేసుకుంటున్నాము, ఏం చదువుతున్నాము, మా విశేషాలు ఏందనేది ప్రతిదీ మీకు చెప్తున్నాను కాబట్టి సేమ్ ఇది కూడా మీతో పంచుకోవాలని చెప్పానని అయితే అనుకున్నాను. అదండి సంగతి. అదేవిధంగా ఒక్క నిమిషం ఆగండి. చాలామంది పనికి వెళ్తుంటే మంచి రెస్పాన్స్ మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలామంది టైలరింగ్ నేర్చుకో, దీని మీద ఫోకస్ చెయ్యి, నువ్వు పనికి వెళ్ళమాక అని చెప్పానని నా మంచి కోరుకున్న మీ అందరికైతే నా హృదయపూర్వక నమస్కారాలండి. ఎందుకంటే టైలరింగ్ అంటే మనకు ఆల్రెడీ రెండు మూడు మిషన్లు ఉన్నాయి, సీనియారిటీలు ఇవి. వాళ్ళని వదిలిపెట్టి మన దగ్గరికి అయితే రాదు. ఇక మన ఇళ్ళల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా అంటే నైటీలు కానీ డ్రెస్సులు కానీ లేదా అంత దూరం వెళ్ళలేక కానీ లేదంటే అటు ఇటుగా ఉండేదాన్ని బట్టి కానీ మన దగ్గరికి అయితే రావడం అయితే జరిగిద్దండి. అదే అప్పుడు చూపించానే కానీ ఇంత మటుకు మన దగ్గర అలాంటివి ఏమి లేవు. నేను కూడా ఆలోచిస్తున్నాను. నేనేం ఆలోచిస్తున్నానంటే లైనింగ్లు వేస్ట్ అయిపోతాయి ఏమోనని చెప్పానని నేను ఇంకా దాని దగ్గరికి వెళ్ళట్లేదు. మామూలుగా అయితే కుట్టుకుంటున్నాను, కాకపోతే వీడియో అయితే తీయడం లేదండి. కాకపోతే ఏదో ఒకటి మంచిది పండగకైతే కుట్టుకోవాలని చెప్పానని అనుకుంటున్నాను. పిల్లలకి ఏదైనా కుట్టాలి, బాగా కుట్టాలి, కుట్టేది ఏదైనా పర్ఫెక్ట్గా బాగా కుట్టాలి, విడిగా కుట్టి మీకు చూపించకూడదు అని చెప్పానని నేను ఆ టైలరింగ్ గురించి మీకు చెప్పట్లేదు. అది కాక ఇకపోతే చాలామంది చాలామంది చాలా కామెంట్లు వచ్చినాయి అంటే మీరు చూసే ఉంటారులేండి. నా మంచి కోరుకున్నందుకు, నా కష్టాన్ని చూడలేక మీరు కామెంట్ పెట్టినందుకు. ఆ కామెంట్ పెట్టినప్పుడు నాకు నిజంగా ఒక రకమైన ఇది వచ్చింది, అరే నన్ను ఇంతలా ప్రేమించారు కాబట్టి పని చేయడం చూడలేకపోతున్నాము, ఇదే అంటారు కదా టైలరింగ్ నేర్చుకో ఝాన్సీ ఇది ఇది అని చెప్పానని చాలా హ్యాపీ అనిపించిందండి. మీకు thanks comment పెట్టినందుకు. అదండి ఈ సంగతే. పనికైతే తప్పదు, ఎందుకంటే ఇంటి దగ్గర నీడ పట్టున ఇంట్లో కూర్చున్న దానికాను ఎండలో కాలిన దానికి చాలా తేడా ఉంటుందండి. పనప్పుడు పనికి వెళ్తాను, ఇంటి దగ్గర ఉన్నప్పుడు టైలరింగ్ వీడియోలు కూడా నేను చేస్తాను. కాకపోతే నేను నేర్చుకున్న తర్వాత అయితే పెడతానండి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్.